ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 20 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. వ్యాఖ్యానాంశం యెహోవా కన్నులు. వ్యాఖ్యానాంశం యెహోవా కన్నులు. వ్యాఖ్యానం: నోవహు కాలములో నరుల చెడుతనం గొప్పదని దేవుడు చూశాడు. భూమి అంతటిలో ఏదీ ఆయనకు మరుగుగా లేదు. మనుష్యుల హృదయాలలోని చెడు ఆలోచనలు, ఉద్దేశాలు కూడా ఆయనకు స్పష్టంగా తెలుసు. అయినను నోవహును గురించి లేఖనం ఇలా చెప్పుచున్నది. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను అని ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది. ఈ సూత్రం బైబిల్ అంతటా నడుస్తుంది. యెహోవా కన్నులు ఎల్లప్పుడూ శ్రద్ధగా చూస్తూ ఉంటాయి. ఆయన ఐగుప్తులో ఇశ్రాయేలీల బాధను చూశాడు కాబట్టి వారిని విడిపించటానికి దిగివచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికి మోషే ఇశ్రాయేలీలతో చెప్పినట్లుగా యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు వాగ్దత్త దేశమైన కనాను మీద ఉంటాయి అని ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. రాజులు పాలించిన రోజుల్లో యెహోవాకు ఆ పాలకులు స్పష్టంగా తెలుసు. వారు ఆయన దృష్టిలో సరైనది చేశారా? కొందరు ఆయన దృష్టికి సరైనది చేయగా వారి విధేయత ఆశీర్వదించబడింది. మరికొందరు అలాగాక చెడు క్రియలు చేయగా వాటి పరిణామాలను యెహోవా వారి మీదకు తెచ్చాడు. కాబట్టి 34వ కీర్తన దేవునిపై మన నమ్మికను, అలాగే ఆయనకు ప్రార్థన చేయునట్లు మనలను ప్రోత్సహిస్తుంది. 34వ కీర్తన 15వ వచనంలో రాయబడినట్లు యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. మనం ఎక్కడున్నామో దేవుడు ఎప్పుడూ చూస్తాడు. మనం కృంగిన స్థితిలో ఉంటే మన ప్రార్థన వినడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. 34వ కీర్తన శీర్షికలో రాయబడినట్లుగా ఫిలిష్తీయుల మధ్య దావీదు ఉన్నట్టుగా మనం కూడా కాని సమయంలో కాని స్థలంలో ఉండవలసి రావచ్చు. అక్కడ కూడా అప్పుడు కూడా ప్రభు కన్నులు దావీదును చూడకుండా ఉండలేదు. దుర్మార్గులు వర్ధిల్లుతున్నట్లు కనిపిస్తుందా? యెహోవా కన్నులు వారి మార్గాలను చూడకుండా ఉండలేదు. 94వ కీర్తన 9వ వచనంలో రాయబడినట్లు కంటిని నిర్మించినవాడు కానకుండునా?
చివరికి వారికి తీర్పు తీర్చినప్పుడు ఆయన నీతిమంతుడుగా కనపడతాడు. ఒక నమ్మకమైన సేవకుడు విడిచిపెట్టబడినట్లు కనిపిస్తుందా? ప్రభువు తన కోసం జరిగించిన ప్రతి కార్యాన్ని ఖచ్చితంగా గమనిస్తాడు. రహస్యమందు చూచు ఆయన బహిరంగంగా బహుమానం ఇస్తాడు. నెమ్మది కలిగి ఉండు. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.